Hello everyone, welcome back to my channel. Hi అండి, ఈరోజు మనం ఇంట్లోనే సింపుల్గా టేస్టీగా ఉండే చేప ఫ్రై చేస్తున్నాం. బయట హోటల్స్లో తింటే రుచి బాగుంటుంది కానీ ఆరోగ్యం మిస్ అవుతుంది. అదే మన చేత్తో ఇంట్లో చేసిన fish fry అయితే టేస్ట్కి హెల్త్కి కూడా బ్యూటిఫుల్గా సెట్ అవుతుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ చేప ఫ్రైని చేసేద్దాం పదండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు ఒక బౌల్లో 2 చెంచాల గట్టి పెరుగు, 1 చెంచా అల్లం వెల్లుల్లి పేస్టు, 1 చెంచా కారం, 1 చెంచా ఫిష్ మసాలా, అర చెంచా గరం మసాలా, తగినంత ఉప్పు, చెంచా ధనియాల పొడి, అర చెంచా పసుపు. అలాగే చేప మంచి క్రిస్పీగా ఫ్రై అవ్వడం కోసం 2 చెంచాల కార్న్ఫ్లవర్, 2 చెంచాల బియ్యపిండి వేసి బాగా కలుపుకోవాలి. ఇలా కార్న్ఫ్లవరు బియ్యపిండి యాడ్ చేయడం వల్ల మన చేప ముక్కలు మంచి క్రిస్పీగా ఫ్రై అవుతాయి. ఇలా బాగా కలిపిన తర్వాత ఇందులో 2 చెంచాల సన్ఫ్లవర్ ఆయిల్ కూడా వేసి కలుపుకోవాలి. ఇలా బాగా కలిపిన తర్వాత ఒక నిమ్మకాయ బద్ద రసం వేసి బాగా కలుపుకోవాలి. చూసారుగా, మన మసాలా రెడీ అయిపోయింది. ఇప్పుడు మరొక గిన్నెలో మనం తీసుకున్న చేప ముక్కలు వేసుకోవాలి. చేప ముక్కలు వేసిన తర్వాత మనం రెడీ చేసిన మసాలా అంతా వేసి చేపలకి మసాలా బాగా పట్టే వరకు కలుపుకోవాలి. మనం ఈ చేప ఫ్రై కోసం ఏ చేపలనైనా వాడుకోవచ్చండి. నేను ఈ చేప ఫ్రై కోసం పొట్టలేని 10 నుండి 12 చేప ముక్కలు 750 గ్రాముల వరకు తీసుకున్నానండి. దానికి తగ్గ మసాలా ఐటమ్స్తో ఈ చేప ఫ్రైకి కావాల్సిన మసాలా రెడీ చేశాను. చూశారుగా, ఇలా మసాలా అంతా చేప ముక్కలకి పట్టే వరకు బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపిన తర్వాత ఈ చేపల్ని ఒక 30 నిమిషాల పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఇలా ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల చేప చాలా బాగా ఫ్రై అవుతుంది. 30 నిమిషాల తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టి 3-4 చెంచాల ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ యాడ్ చేసిన తర్వాత ఆయిల్ని కొంచెం వేడెక్కనివ్వాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఈ విధంగా కరివేపాకు రెమ్మల్ని సెట్ చేసుకోండి. తరువాత మనం ఫ్రిడ్జ్లో తీసిన చేప ముక్కల్ని ఆ కరివేపాకు రెమ్మల మీద పెట్టుకోండి. ఇలా కరివేపాకు రెమ్మలు వేయడం వల్ల మన చేప ముక్కలు కరివేపాకు ఫ్లేవర్తో చాలా టేస్టీగా ఉంటాయి. ఈ చేప ముక్కల్ని ప్యాన్లో సెట్ చేసిన తర్వాత అస్సలు కదపకుండా అలా వదిలేయండి. అలాగే స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఒకవైపు 5 నిమిషాల పాటు, అలాగే ఇంకోవైపు తిప్పి మరొక 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు 5 నిమిషాలు అయ్యిందండి. ఇంకోవైపు తిప్పుకుందాం.
ఇలా అన్నీ తిప్పిన తర్వాత ఈ వైపు కూడా మరొక 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. చూశారు కదండి, ఇలా మసాలా మాడిపోకుండా మంచి గోధుమ రంగులోకి మారే వరకు నెమ్మదిగా ఫ్రై చేసుకోవాలి. మనం తిప్పిన రెండో వైపు కూడా 5 నిమిషాలు మంచిగా ఫ్రై అయ్యిందండి. ఇలా రెండు వైపులా 5 నిమిషాలు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మళ్ళీ ఇంకో సైడ్ తిప్పి మరో 3-3 నిమిషాల పాటు రెండు వైపులా స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. చేపలు తినడం వల్ల హార్ట్కి చాలా మంచిదండి. ఇందులో ఉండే ఒమేగా 3 ఫ్యాటీ ఆమ్లాలు మన గుండెను ఆరోగ్యంగా ఉంచుతాయి. అందువల్ల హార్ట్ పేషెంట్స్ తరచుగా ఫిష్ తినడం చాలా మంచిది. కానీ ఆయిల్ తక్కువగా వాడి వండుకొని తింటే చాలా మంచిదండి. నాకైతే ఈ చేప ముక్కలు రెండు వైపులా బాగా ఫ్రై అవడానికి 20 నిమిషాలు పట్టిందండి. మీరు కూడా ఇదే విధంగా స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి మంచి గోధుమ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. చూశారు కదండి, ఇలా మంచి గోధుమ రంగులోకి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మన చేప ముక్కలు బాగా ఫ్రై అయ్యాయండి. ఇప్పుడు ఈ చేప ముక్కల్ని ప్లేట్లోకి తీసేసుకుందాం. మనం చేప ముక్కలు వేపేటప్పుడు స్టవ్ని అస్సలు హై ఫ్లేమ్లోనే ఉంచకూడదండి. హై ఫ్లేమ్లో ఉంచితే మన మసాలా అంతా మాడిపోతుంది. అందుకని స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని మసాలా మాడకుండా నెమ్మదిగా ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదండి ఎంత బాగా ఫ్రై అయ్యాయో. ఇలాగే మిగిలిన అన్ని చేపల్ని కూడా రెండు వైపులా మీడియం ఫ్లేమ్లోనే బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే ఉంచి ఫ్రై చేయడం వల్ల ఈ చేప పైన లేయరు క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా ఫ్రై అవుతుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే మన fish fry రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ చేప ముక్కల మీద నిమ్మకాయ పిండుకొని పక్కన ఉల్లిపాయ పెట్టుకొని తింటే ఆ టేస్ట్ వేరే లెవెల్ అండి. అలాగే ఈ చేప ఫ్రైని అన్నంలోకి సాంబార్ కానీ, పప్పు కానీ, రసం కానీ వేసుకొని పక్కన ఈ చేప ముక్కతో తింటే సూపర్గా సెట్ అయిపోతుంది. మరి మీరు కూడా ఇలాగే చేసి మీ ఫ్యామిలీకి సర్వ్ చేస్తే ఫ్యామిలీ మొత్తం ఓహో అనాల్సిందే. మరి ట్రై చేస్తారా? ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరో కొత్త రెసిపీతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.